బామ్మా,
ఇక్కడే తగలడ్డానే, చూపులొక చోట పిలుపు ఒక చోట.
ఏం కూర చేశావు?
అవును, ఏంటి లోపలికి తొంగి తొంగి చూస్తున్నావు?
అబ్బే, బావ ఎక్కడున్నాడా అని.
బావ ఇంతసేపు ఇంట్లో ఉంటాడా? ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇదిగో చూడు, అసలు నీకెవరు కావాలో సూటిగా అడగరాదు.
అది కాదే బామ్మ, బావెవరో అమ్మాయిని ఎత్తుకొచ్చాడటగా.
అవును, వాళ్ళ నాన్నకు బుద్ధి చెప్పడం కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు.
నీకింత వయసు వచ్చింది, పరాయి ఆడపిల్లని ఇంట్లోకి తీసుకొస్తే నువ్వెట్లా ఒప్పుకుంటావు?
ఆ ఒక వారం రోజులు ఇంట్లో ఉంటే ఏం పోయిందంట?
వాంతులు కావడానికి వారం రోజులు చాలు అంట. అందులోనూ నీ మనవడు చెయ్యేస్తే కరెంటు స్తంభానికి కూడా కడుపు అవుతుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది?
లోపల గదిలో ఉంది,
అది కాదు బామ్మ, ఆ అమ్మాయి నాకంటే బాగుంటుందా?
లోపలికెళ్ళి చూడవే.
ఓ అమ్మాయి, అమ్మో, నాకంటే చాలా అందంగా ఉంది. నీ పేరేమిటి?
జానకి.
ఏం చదివావు?
10th class pass అయ్యాను.
అమ్మో, నాకంటే 2 క్లాసులు ఎక్కువే చదివావు. లేచి నిలబడు.
ఎందుకు?
లెమ్మంటుంటే. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నింట్లోనూ నాకన్నా నువ్వే బాగున్నావు. ఇక మా బావ నా వంకేం చూస్తాడు?
మీ బావని ప్రేమిస్తున్నావా?
చచా, నేను ప్రేమించడం ఏమిటి? అసలు అతన్ని నేనే కాదు ఏ ఆడపిల్ల ప్రేమించదు.
ఏ అంత రౌడీయా?
మామూలు రౌడీ అనుకుంటున్నావా? మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. అసలు ఈ పాటికి నిన్నేదో చేసుండాలే.
చచ్చా, అదేం లేదు,
అలా అని తలుపు బార్లా తెరిచి పడుకో, బతుకు బజార్ అవుతుంది. అవును, నేను ఇక్కడి నుంచి తప్పించేస్తాను, పారిపోతావా?
పారిపోతే చంపేస్తానన్నాడు.
బాగా నమ్ము. ఏదో సాటి ఆడదాను అని చెప్పాను, నాకెందుకు? నీ కర్మ ఎలా రాసుందో అలా జరుగుతుంది. ఇదిగో ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడావు.
పొద్దున్నే ఆవుని దోణ్ణి తీసుకుని అటేపు వెళ్తున్నావు ఎక్కడికో?
అదే మావా, వాటి కొవ్వెక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకెళ్ళాను.
మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాకా? ఆహా,
రాంబాబు, ఒరే రాంబాబు, ఆవుని దోడిని ఎవరో ఓడి తీసుకుపోయారా?
ఎవడో విప్పుకుపోయాడా? మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు.
నువ్వు నోరు మూయి.
రోజు 10 సేర్లు పాలిచ్చేది వీళ్ళ అమ్మ కడుపుమ్మ.
అరవకి అరవకి,
బంగారం లాంటి ఆవు దోడిని ఓడి తీసుకుపోతే 60 అంటావారా? ఆడి కాళ్ళు చేతులు పడిపోను, ఆ నోట్లో పురుగులు పడా, ఆడి కాస్తం కాలిపోను.
తిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో.
ఆడవసరానికి మన ఆవు దోడిని ఓడి తీసుకెళ్తాం ఏమిట్రా? ఆడి అమ్మ కడుపు మాడా, ఆడి కాష్టం కాలా, ఆడి బూడిదెత్త.
అయ్యో మరీ తిట్టుకే, వాడెవడో కాదు, వాడే వీడు, వీడే వాడు, వాడే వీడు నీ మనవడు.
ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వంట్రా ఆవు నమ్మేశావా?
అమ్మేశాను.
ఆవేం చేసిందిరా నిన్ను?
అబ్బే నన్నేం చేయలేదే, నీకోసమే.
నా కోసమా?
మన ఆవుకి 3 సుళ్ళు ఉండబట్టి తాతయ్య మిడిల్ డ్రాప్ చేసి చచ్చాడని, అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేసి చస్తావని జ్యోతిష్కుడు చెప్పాడే.
అల్లుడు, 3 ఏళ్ల క్రితం కొన్న ఆవు దూడ వల్ల 30 ఏళ్ల క్రితం మీ తాత పోయాడా? ఈ కౌంట్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు.
నా కౌంట్ తర్వాత, ముందు నువ్వు నోరు మూయకపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది.
ముందు నువ్వు నోరుమై. నీ పాపిష్టి ప్యాకెట్ కోసం నోరులేని ఆవు నమ్ముతావురా మొద నష్టపాడ.
తిట్టు బామ్మ, అట్టా పెట్టు గడ్డి.
ఏంట్రా నా మనమణ్ణి తిట్టాలా, గడ్డి పెట్టాలా? ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా? ఆడి తాత సంపాదించిన ఆస్తి ఆడిష్టం, ఆడు ఖర్చు పెట్టుకుంటాడు, తగలేసుకుంటాడు, పేకాడుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు. అది కాదంటానికి నువ్వెవడవరా? పోతా నీ మెళ్ళో నర విరిగిపోను, నిన్ను పిచ్చి కుక్క కరవ, నీ కాళ్ళు చేతులు పడిపోను, నువ్వు ఉంచుకుంది పక్కింటాడితో లేచిపోను.
అవ్వో, అయ్యో, అమ్మో, నన్ను క్షమించు బామ్మ, తప్పైపోయింది, నాకు మానబిడ్డ పెట్టు.
ఏడ్చావులే, ఇట్టటి మొదనష్టపాళ్ళ కళ్ళు పడే నీ ముఖం ఇట్ట వాడిపోయిందయ్యా. తొందరగా రానన్నా, నీకు ఇష్టమైన కూర చేసి పెడతా. నా బంగారం.
అలాగే బామ్మ. తిక్క కుదిరింది మామ,
ముసిళ్ళు వెళ్ళిపోయిందా అల్లుడు?
వెళ్ళిపోయిందిలే పైకి.
ఇప్పుడు తెలిసిందిరా అల్లుడు, మీ తాత అర్ధాంతరంగా ఎందుకు పోయాడు.
మా బామ్మతో పెట్టుకుంటే ఎవడైనా సరే మిడిల్ డ్రాప్.
బావా బావా ఆగు బావా, వస్తున్నా.
ఏమిటే ఆడ అసలే ఆకలితో ఉంటే
అందుకే ఆగమంటున్నా. ఏం కూరలు చేశావు? బెండకాయ వేపుడు, వంకాయేనా? చూడు బామ్మా, నీ ముద్దుల మనవడికి బెండకాయ పెడితే ఇంకా ముదిరిపోతాడు, అందుకే తెచ్చా ములక్కాళ్ల కూర.
ఓసి నీ ఇడ్డోరం మండిపోను. ఒక్కడికే ఇంత కూర ఎందుకే?
ముచ్చటగా 3 పూట్లు తింటాడు.
మూడు పూట్ల తింటే ఏడు చేసి చచ్చిపోతాడు.
కాదు, వయసు గుర్తుకొచ్చి రెచ్చిపోతాడు.
ఏదో ఒకటి ఆకలిస్తుంది, ఒకటించండి.
ములక్కాళ్ళ కూర తెచ్చి నువ్వు ఎందుకు పెడుతున్నావో నాకు అర్థమైందిలే.
ఏ ఎందుకంట? బావకి ఇష్టం అని పెట్టాను.
అదేం కాదులే, ములక్కాళ్ళ కూర తిన్న మగాడు మోరెత్తుకుని ఎంట పడతాడని పెట్టావు. ఏయ్ కలగన్నావా?
బావేడి?
భోంచేశాడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు.